సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం అయితే సంభవించిందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకి ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. మనకి చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లా నుంచి అయితే అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. బంగారుపాళ్యం మండలం మొగిలి ఘాట్ రోడ్లో ప్రమాదం జరిగింది. టెంపో ట్రావెలర్ను మినీ లారీ ఢీకొట్టిందనమాట. దీంతో జాతీయ రహదారి దిగువకు టెంపో దూసుకుపోయింది. టెంపోలో ప్రయాణిస్తున్న ఏడుగురికి తీవ్ర గాయాలు అవడం అయితే జరిగింది. క్షతగాత్రులను బంగారుపాళ్యం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారన్నమాట. సో కర్ణాటక రాష్ట్రం ఉడిపి నుంచి టెంపో వాహనంలో తిరుమలకు వస్తూ ఉండగా మొగలి ఘాట్ దగ్గర ప్రమాదం చోటు చేసుకుంది. ఘాట్లో స్పీడ్ బ్రేకర్ వద్ద మినీ లారీ బలంగా ఢీకొట్టడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఇలాగా వరుసగా తిరుమల ఘాట్ రోడ్లో వరుసగా అయితే ప్రమాదాలు అయితే జరుగుతున్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో దగ్గరలో అనమాట ఇది. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.